The federal ఆంధ్రప్రదేశ్కి స్వాగతం. P four పథకం ద్వారా ఆంధ్రప్రదేశ్లో పేదరికం నిర్మూలన జరుగుతుందా, పేదరికం అంతరించిపోతుందా, దానివల్ల పేదలకు మంచి కలుగుతుందా అన్న విషయాలు పక్కన పెడితే P four పథకం మాత్రం ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, అధికారుల మాత్రం తీవ్ర కలకలం రేపుతోంది. దీనికి కారణం చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అధికారుల మీద, ఉపాధ్యాయుల మీద, ఉద్యోగుల మీద బలవంతంగా P four పథకాన్ని ప్రయోగిస్తున్నారు. బలవంతంగా బంగారు కుటుంబాలని దత్తత తీసుకోవాలని ప్రలోభాలకు బలవంతం చేస్తున్నారు అని పెద్ద ఎత్తున ఉద్యోగ వర్గాల్లో విమర్శలు వినిపిస్తున్నాయి. P four పథకం దాని లక్ష్యాలు మంచివే అయినప్పటికీ ఉద్యోగులను, అధికారులను బలవంతం చేయడం ఏంటి అనేది పెద్ద ఎత్తున ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి. ఇది ఒకవైపు అయితే, గతంలో అధికారంలో ఉన్నప్పుడు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు మీద తొలి నుంచి అధికారులు, ప్రభుత్వ ఉద్యోగులు, అధికారులు, ఉపాధ్యాయులు చాలా విమర్శలు మూటగట్టుకున్నారు. ఇప్పుడు కూడా P four పథకం తెరపైకి రావడంతో ఉద్యోగ వర్గాల నుంచి పెద్ద ఎత్తున విమర్శలు ఎదుర్కొంటున్నారన్న చర్చ కూడా ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. ఇది ఒకవైపు అయితే, కూటమి అధికారంలో ఉన్నటువంటి కూటమి వర్గాలు కానీ, తెలుగుదేశం పార్టీ మంత్రులు కానీ, జనసేన మంత్రులు కానీ, బీజేపీ మంత్రులు కానీ, లేకపోతే కూటమి వర్గాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు P four పథకానికి ఆంధ్రప్రదేశ్లో పేదరికం నిర్మూలనకు ఏమాత్రం నడుం బిగించారు? ఎంతమంది ముందుకొచ్చారు? ఎంతమంది ఎన్ని బంగారు కుటుంబాలను దత్తత తీసుకున్నారు అన్న చర్చ కూడా పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్లో తెరపైకి వచ్చింది. వీళ్ళని పార్టీ, రాజకీయ పార్టీ శ్రేణులను, మంత్రులను, ఎమ్మెల్యేలను, ఎంపీలను వాళ్ళ మీద P four పథకం దత్తత తీసుకునే అంశాల మీద ఎందుకు తాత్సారం చేస్తున్నారు? ఎందుకు పురమాయించడం లేదు? ఉపాధ్యాయులు, ప్రభుత్వ ఉద్యోగులు, అధికారుల మీదే ఎందుకు దీనిని బలవంతంగా రుద్దుతున్నారు అన్న విమర్శలు కూడా పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. మంత్రులు కానీ, ఎంపీలు కానీ, వివిధ పదవుల్లో ఉన్నటువంటి పాలక వర్గాలంతా అధిక శాతం ధనవంతులు, వ్యాపారస్తులే. వందల కోట్ల టర్నోవర్ కలిగినటువంటి సంస్థలు కూడా వాళ్ళకు ఉన్నాయి. చాలా పెద్ద పెద్ద వ్యాపారులు ఉన్నారు. మరి వాళ్ళెందుకు ముందుకు రావడం లేదు? వాళ్ళని ఎందుకు పురమాయించడం లేదు? కేవలం ఉద్యోగులను మాత్రమే ఎందుకు బలవంతం చేస్తున్నారన్న విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. ఇది ఒకవైపు అయితే, ఆంధ్రప్రదేశ్లో చాలామంది వ్యాపారస్తులు ఉన్నారు, చాలా పెద్ద వ్యాపార సంస్థలు ఉన్నాయి. వీళ్ళు సిఎస్ఆర్ కింద వాళ్ళకొచ్చే ఆదాయంలో రెండు శాతం ఆదాయాన్ని రాష్ట్రంలో వివిధ మంచి కార్యక్రమాలు చేపట్టాలనే నిబంధన నిబంధనలు చట్టం ఇంతకుముందు ఎప్పుడో గతంలో తీసుకొచ్చారు. అంటే ఏ వ్యాపార సంస్థ అయినా తనకు వచ్చినటువంటి ఆదాయంలో రెండు శాతం సమాజ అభివృద్ధి కోసం ఉపయోగించాలి, ఇది నిబంధన. అయితే ఎన్ని సంస్థలు రెండు శాతం చొప్పున సిఎస్ఆర్ కింద సమాజ అభివృద్ధి కోసం కేటాయిస్తున్నారు? ఎంతమంది ముందుకు వస్తున్నారు? ఎంతమంది ఆ విధంగా రావడానికి ఆసక్తి చూపుతున్నారు? వాళ్ళ మీద ప్రభుత్వం కానీ సీఎం చంద్రబాబు కానీ ఎందుకు చూసి చూడనట్టు పట్టి పట్టనట్టు వ్యవహరిస్తున్నారు? బంగారు కుటుంబాలను దత్తత తీసుకునే విషయంలో వారిని ఎందుకు బలవంతం చేయడం లేదు అన్న చర్చ కూడా పెద్ద ఎత్తున వినిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఇటీవల ఏలూరు కలెక్టర్ డిఈఓకి ఆదేశాలు జారీ చేశారు. ఉపాధ్యాయులు దత్తత తీసుకోవాలి, బంగారు కుటుంబాలను దత్తత తీసుకొని పీ ఫోర్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి, పేదరికాన్ని నిర్మూలించాలి అన్నది దాని సారాంశం. అట్లాగే సాలూరు మున్సిపల్ కమిషనర్ కూడా మున్సిపల్ అధికారులకు ఈ పీ ఫోర్ ఆదేశాలు జారీ చేశారు. మున్సిపల్ అధికారులందరూ, ఉద్యోగులందరూ పీ ఫోర్ కింద బంగారు కుటుంబాలని దత్తత తీసుకోవాలి, పేదరికాన్ని నిర్మూలించాలి అన్నది దాని సారాంశం. చివరికి సాలూరు మున్సిపల్ కమిషనరు అంగన్వాడీ టీచర్లు, అంగన్వాడీ కార్యకర్తలకు కూడా ఆదేశాలు జారీ చేశారు. అంటే వీళ్ళు ఏ స్థాయిలో వీళ్ళ మీద, ఈ కింది స్థాయి ఉద్యోగులుగా ఉన్నటువంటి వాళ్ళ మీద ఏ స్థాయిలో బలవంతం చేస్తున్నారన్న విషయాలు స్పష్టమవుతున్నాయి. ఈ నేపథ్యంలో పీ ఫోర్ కార్యక్రమం, దాని ద్వారా పేదరిక నిర్మూలన ఏ మేరకు చేస్తారు అన్న విషయం పక్కన పెడితే, ఉద్యోగులు, అధికారులు, ఉపాధ్యాయులు, కింది స్థాయి ఉద్యోగుల్లో ప్రభుత్వం, సీఎం చంద్రబాబు పెద్ద ఎత్తున విమర్శలు మూటగట్టుకుంటున్నారన్న చర్చ పెద్ద ఎత్తున వినిపిస్తుంది.